పూజ గది ఇలా ఉంటే ఇంట్లో ప్రశాంతత ఉంటుంది. ఇంట్లో పూజ గది ఉన్నప్పుడు మనం కొన్ని నియమాలు పాటించాలి. పూజ గది ఎలా ఉంటే ఆ ఇంట్లో సుఖశాంతులు ఉంటాయి? పూజ గదిలో ఏ దేవుడి విగ్రహాలు ఉండాలి? పూజ గది ఎలా ఉంటే ఇంట్లో ప్రశాంతత ఉంటుంది? ఇంట్లో శాంతి సౌభాగ్యాలు ఉండాలంటే పూజ గది ఎలా ఉండాలో తెలుసుకుందాం. ప్రతి హిందువు ఇంటి ఆవరణలో తులసి మొక్క ఉన్నట్లే ప్రతి ఇంటికి సరైన దిశలో దేవుడి గది కూడా ఉంటుంది. దేవుని గదిలో ప్రశాంతంగా ఉన్న దేవతల విగ్రహాలు లేదా ఫోటోలు ఉంచుతారు. దేవుని గదిలో మనం ఉంచే ప్రతి ఫోటో లేదా విగ్రహం ఆకారం, రంగు, ఎత్తును సరైనవిగా ఉండేలా చూసుకోవటం చాలా ముఖ్యం. శారీరక, దైవ, ప్రపంచిక సమస్యల నుండి బయటపడి సుఖ సంతోషాలతో జీవించాలంటే ఇంట్లో దేవుడి గదిలో కొన్ని నియమాలు పాటించాలి. మరి ఆ నియమాలు ఏంటో తెలుసుకుందాం. భగవంతుడి ప్రసాదం ఎందుకు స్వీకరించాలి? అందరికీ ఎందుకు పంచాలి? దేవుడి గది ఎలా ఉండాలంటే ఇప్పుడు మనం ఎలా ఉండాలో అతి ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాము. ప్రతి ఒక్కరూ వీడియోని స్లిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మనకు తెలుస్తుంది. కొన్ని కొన్ని మనకు తెలియని విషయాలు చాలా ఉంటాయి. నాకు కూడా కొన్ని కొన్ని తెలియని విషయాలు చాలా ఈ వీడియోల ద్వారా తెలుసుకుంటున్నాను. మీరు కూడా ఈ వీడియోని చూసి కొన్ని కొన్ని మన పూజ గదిలో కానీ మన ఇంట్లో కానీ కొన్ని సర్దుబాట్లు చేసుకుంటే చికాకులు అన్నీ పోతాయి అని చెప్పని నా నమ్మకము. ప్రతి ఒక్కరూ వీడియోని స్లిప్ చేయకుండా పూర్తిగా చూడండి. Thank you. పూజ గదిని ఎల్లప్పుడూ ఇంటి ఈశాన్య మూలలో ఉండేలా చూసుకోవాలి. పూజ గదిలో దేవుడి విగ్రహాలు లేదా ఫోటోలు పెట్టిన ప్రాంతం ఎప్పుడూ శుభ్రంగా, స్వచ్ఛంగా ఉండాలి. పూజ గది ఎప్పుడూ సరళంగా ఉండాలి. దానికి గోపురం లేదా త్రిశూలం ఉండకూడదు. పూజ గదిలో పాలరాతి మందిరాలు పెట్టడం మానుకోండి. చెక్కతో చేసిన మందిరాలే ఉత్తమమైనవని అంటారు పండితులు. పూజ గదిలో ఎక్కువ సంఖ్యలో దేవుని విగ్రహాలను ఉంచకూడదు. పూజ గదిలో దేవుడి క్యాలెండర్ ఉండకూడదు. దేవుడి విగ్రహం ఎత్తుగా ఉండకూడదు. బ్రొటనవేలు ఎత్తుకు సమానంగా ఉండే అది చాలా శుభప్రదం. ఇంట్లో శివలింగాన్ని ఉంచవద్దు. ఒకవేళ ఉంటే నిత్యం అభిషేకం చేయటం మర్చిపోవద్దు. బాలకృష్ణుడి విగ్రహం పూజ గదిలో ఉండాలి. దానికి తప్పనిసరిగా రోజువారీ భోగాలు అందించాలి. పూజ గదిలో నటరాజ విగ్రహం ఉండకూడదు. శ్రీరామ పట్టాభిషేకం, శివ కుటుంబం కలిసి ఉన్న విగ్రహం లేదా ఫోటో తప్పనిసరిగా పూజ గదిలో ఉండాలి.
శాంత స్వరూపంలో ఉన్న దుర్గాదేవి విగ్రహాన్ని మాత్రమే ఇంట్లో ఉంచాలి. పూజ గదిలో మీ పూర్వీకులు లేదా తల్లిదండ్రుల ఫోటోలు పెట్టవద్దు. పూజ గదిలో దీపం వెలిగించాలి. మీ ఇల్లు తూర్పు ముఖంగా లేకుంటే సాయంత్రం సూర్యాస్తమయానికి ముందు దీపం వెలిగించటం మర్చిపోకండి. సంధ్యా సమయంలో తూర్పు ముఖంగా దీపం వెలిగించండి. ఇంట్లో 3 వినాయక విగ్రహాలు లేదా ఫోటోలు ఉంచరాదు. మీరు నా వీడియోని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు కొత్త వాళ్ళు చూస్తుంటే. Thank you. ఒక చేతిలో సంజీవిని పర్వతం, మరో చేతిలో గద పట్టుకున్న హనుమంతుడి విగ్రహం లేదా ఫోటో ఉత్తమమైనదిగా పరిగణిస్తారు. ఈ విగ్రహాన్ని పూజించటం ద్వారా గృహంలో సంక్షోభాలు తొలగిపోతాయి. పూజలో కలువ పువ్వులను ఎందుకు వినియోగిస్తారో తెలుసా? ఇంట్లోని పూజ గదిలో నువ్వుల నూనె లేదా నెయ్యి దీపం వెలిగించటం మంచిది. భగవంతుడిని పూజ ఎప్పుడైనా ప్రశాంతంగా చేయాలి. ఇంట్లో పూజ గదిని ఈ విధంగా ఏర్పాటు చేయటం ద్వారా లేదా దేవుని గదిలో పైన పేర్కొన్న నియమాలను పాటించటం ద్వారా మీ ఇంట్లో ఆనందం, శాంతి మరియు ఐశ్వర్యం నెలకొంటాయని నమ్ముతారు. Thank you for the watching. Please నా ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for the watching. Please subscribe.